ఒలింపిక్స్ లో రెండు పతకాలు సాధించి గర్వకారణంగా నిలిచిన మను భాకర్ ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచింది. వాస్తవానికి ఆమె ప్రధాని నరేంద్ర మోదీని కలుస్తుందని, ఆయన ఆశీర్వాదం తీసుకుంటుందని అందరూ భావించిన ఆమె అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ నివాసానికి వెళ్లి ఆమె ఆశీర్వాదాలు తీసుకుని నేరుగా తన నివాసానికి వెళ్ళిపోయింది. సాధారణంగా విదేశాల్లో ప్రతిష్టాత్మక ఈవెంట్లో గెలిచినా ఓడిపోయినా ప్రధాని వద్దకు వెళ్లడం ఈ మధ్య మనం చూస్తున్నాం. కానీ అనూహ్యంగా ఆమె సోనియా ఇంటికి వెళ్లారు. నేడు రాహుల్ గాంధీతో కూడా ఆమె సమావేశం అవుతారని అంటున్నారు. అలాగే నీతా అంబానీని కూడా కలిసి ఆమె ఆశీర్వాదం తీసుకున్నారు. అయితే ఆమె సోనియా గాంధీని కలవడం వెనుక మరో కారణం ఉందట. ఆ కారణమే ఆమె కోచ్ అని తెలిసింది. ఆమె వ్యక్తిగత కోచ్ జస్పాల్ రాణా రాహుల్ గాంధీ బాల్య స్నేహితులట. ఇద్దరు కలిసి పలు షూటింగ్ ఈవెంట్లలో కూడా పాల్గొన్నారట. వారి స్నేహంతోనే రాహుల్ గాంధీ మను భాకర్ను ప్రోత్సహించారని కాంగ్రెస్ పార్టీ వర్గాలు అంటున్నాయి. అందుకే ఆమె నేరుగా సోనియా గాంధీ నివాసానికి వెళ్లి ఆమె ఆశీర్వాదాలు తీసుకున్నారట. సాధారణంగా బీజేపీ IT విభాగంగా ఇలాంటి చర్యలు జరిపినప్పుడు వేగంగా స్పందించింది, విమర్శలు చేస్తూ ఉంటుంది. కానీ మను భాకర్ విషయంలో మాత్రం సైలెంట్ గా ఉంది. ఇక ప్రధాని మోడీని కలిసే ప్రయత్నం కూడా ఆమె చేయలేదు. కాగా ఒలింపిక్స్ లో రెండు వేర్వేరు పోటీల్లో ఆమె రెండు పతాకాలను సొంతం చేసుకుని చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. హర్యానాకు చెందిన మను భాకర్ మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఆమె కాంస్యం సాధించింది. ఆ తర్వాత ఆమె మిక్స్డ్ టెన్ మీటర్ల ఎయిర్ పిస్టల్ టీమ్ ఈవెంట్లో మరో కాంస్య పతకాన్ని సాధించింది.